2025 జూన్ 12 మధ్యాహ్నం 1:38 నిమిషములకు Air India flight AI-171 Ahmedabad నుంచి లండన్ గాట్విక్ వైపు ప్రయాణం ప్రారంభించింది. కానీ టేకాఫ్ అయిన 60 సెకన్ల లోపే విమానం గాలిలో అదుపుతప్పి BJ medical college doctor hostel మీద పడిపోయింది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న 242 మందిలో 241 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, 7 పోర్చుగీసులు, ఒక కెనడియన్ ఉన్నారు. ఈ ఘటనలో ఒక్కరు కూడా బ్రతికుండే అవకాశం లేదు అనుకునే సమయంలో బ్రిటన్కు చెందిన 40 ఏళ్ల Vishwash Kumar Ramesh అనే ప్రయాణికుడు బ్రతికి బయటపడ్డాడు. AI-171 ఫ్లైట్లో అతను 11A సీట్లో కూర్చున్నట్టు తెలుస్తుంది. ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్ సీట్. ఆయన మాటల్లో చెప్పాలంటే, తన కళ్ళ ముందే స్టాఫ్ మరణిస్తున్న దృశ్యాలను నేను చూశాను. నా అంతటా నేను ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చానని ఆయన చెప్పాడు. విమానం బీజే మెడికల్ కాలేజ్ పరిధిలో ఉన్న డాక్టర్ల హాస్టల్ మీద కూలి మంటలు చెలరేగింది. ఈ ప్రమాదంలో నేల మీద ఉన్న వారిలో కనీసం 24 మంది ప్రాణాలు కోల్పోయారు. భారత ప్రభుత్వ విమాన ప్రమాద విచారణ సంస్థ AAIB ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించింది. అమెరికా మరియు యూకే దేశాల పరిశోధక బృందాలు కూడా సహకరిస్తున్నాయి. బ్లాక్ బాక్స్ అంటే ఫ్లైట్ డేటా రికార్డ్ చేసే పరికరం. ఈ బ్లాక్ బాక్స్ను రికవర్ చేయడంతో విచారణ వేగం పుంజుకుంటుంది. మరణించిన వారిలో 270 శరీరాలను ఆసుపత్రికి తీసుకొచ్చారు. కానీ చాలా మృతదేహాలు పూర్తిగా కాలిపోవడంతో వారి గుర్తింపుని DNA samples ఆధారంగా నిర్ధారించాల్సిన పరిస్థితి. BJ medical college dean doctor Meenakshi Parikh ప్రకారం కొన్ని మృతదేహాలను వారి ముఖ లక్షణాల ఆధారంగా అప్పగించిన మిగతా శరీరాల గుర్తింపు ఇంకా కొనసాగుతూనే ఉంది. లండన్లో భారత హైకమిషన్ వద్ద 100 మందికి పైగా క్యాండిల్స్ వెలిగించి ప్రార్థనలు నిర్వహించారు. అహ్మదాబాద్లో స్థానికులు రోడ్డు మీద దీపాలను వెలిగించి నివాళులు అర్పించారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఘటనా స్థలానికి వచ్చి పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. ఆసుపత్రిలో Vishwash Kumar Ramesh ని కలిశారు. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ దీనిని డివాస్టేటింగ్ ఘటనగా పేర్కొన్నారు. AI-171 flight Boeing 787-8 Dreamliner. ఇది 11 ఏళ్ల పాతదైన విమానం. గత 2 ఏళ్లలో ఇదే విమానం అహ్మదాబాద్ నుంచి లండన్కి 25 సార్లు ప్రయాణించింది. ఈ ఘటన అనంతరం DGCA భారతదేశంలోని Air India యొక్క అన్ని బోయింగ్ 787-8 మరియు 787-9 విమానాలపై ప్రత్యేక భద్రతా తనిఖీలు ప్రారంభించింది. విజయ్ రూపానీ, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి, ఈ విమానంలో ఉన్నట్టు కేంద్ర విమానయాన శాఖ మంత్రి ధృవీకరించారు. ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏమిటనేది ఇంకా స్పష్టంగా లేదు. విమాన తయారీ సంస్థ బోయింగ్పై మరోసారి నిందల వర్షం పడే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.